రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే వరి పంట గురించి ఈరోజు మనతో పాటు వెంకన్న గారు అయితే ఉన్నారు. నమస్కారం అన్నగారు.
నమస్కారం. మాది మహబూబాద్ జిల్లా మరిపెడ మండలం తాళ్ళౌకల్ గ్రామం.
ఓకే,
నేను మూడు ఎకరాలు వరి సాగు చేస్తున్నాను.
మూడు ఎకరాలు చేస్తున్నారు. సో అయితే మీ పంట చూశాను, చాలా నీట్గా ఉంది. పిలకలు కనుక పిలకల శాతం చూసుకున్నట్లే కనుక మనకు మినిమం వచ్చేసి యాభై పైనే ఉన్నాయి, యాభై నుంచి వంద మధ్యలో ఉన్నాయి. సో ఈ విధంగా దృఢంగా మీ పంట ఉండడానికి మీరు ఎటువంటి మందులను స్ప్రే చేస్తున్నారు, ఎటువంటి మందులను కింద ఎరువులను వేస్తున్నారనే విషయాన్ని కొంచెం మా రైతు సోదరులకు తెలియజేస్తారన్న?
నేను యూరియాలో హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ కలిపి వేయడం వల్ల భూమి గుల్లబారి పిలకలు అధిక దశలో వచ్చాయి. పంట బాగా దృఢంగా పెరిగింది, పిలకలు బాగా వచ్చాయి, పంట పచ్చదనం బాగుంది మరియు భూమి గుల్లబారి పంట రావడం జరిగింది.
ఓకే, అంటే మీరు ఎట్లా దీన్ని యూరియాలో కలిపి వాడారా?
ఇది
ఏంటిదండి ఒకసారి చూపిస్తారా? ఏం మందు అది?
ఇగో ఇవండి హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడు.
హ్యూమిక్ యాసిడ్, ఈ సీవీడ్ ఎట్లా వాడుకున్నారండి దీన్ని?
ఈ ఈ రెండు ప్యాకెట్లు ఒక ఎకరానికి యూరియాలో కలిపి చల్లుకున్నాము.
అంటే ఇదొక కేజీ అదొక కేజీ.
అవునండి, ఈ రెండు ఒక్కొక్క కేజీ రెండు కేజీలు కలిపి యూరియాలో కలిపి మొదటి ఇరవై రోజుల దశలో వేసుకున్నాము.
మళ్ళీ ఇంకొకసారి వేసుకున్నారా అండి?
ఇంకొకసారి వేసుకున్నాము. ఇప్పుడు మొదటి ఇరవై రోజుల్లో వేసుకున్నప్పుడు ఏంది అంటే పిలకలు బాగా రావటము మరియు గ్రోతింగ్ బాగా రావటము, మొక్క మంచిగా దృఢంగా పెరగటము, ఎలాంటి రోగాలు కానీ ఈ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి లేకుండా మొక్క దృఢంగా పెరిగి పిలకలు బాగా వచ్చినాయి.
ఓకే. ఓకే. సో
ఈ హ్యూమిక్ యాసిడ్ సీవీడు బాగా పనిచేశాయి. భూమిని గుల్లబార్చడం మరియు మొక్క దృఢంగా పెరగడానికి
అన్నగారు ఇప్పుడు ఈ ఎరువులతో వేసామని చెప్పారు కదా, ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు?
మేము గత రెండు సంవత్సరాల నుండి వాడుతున్నాము.
ఓకే, దీని రిజల్ట్ ఏ విధంగా?
ఇది
అంటే మార్కెట్లో చాలా రకాల హ్యూమిక్ యాసిడ్ సీవీడ్ దొరుకుతున్నాయి కదా, సో ఇది మీకు బాగా పనిచేస్తుందా లేదంటే మనకు మార్కెట్లో దొరికేవి కూడా ఓకేనా?
లేదండి, మేము వీటినే ఉపయోగించాము. ఇవి మంచి రిజల్ట్నిచ్చాయి.
ఓకే.
ఈ మార్కెట్లో దొరికేవి కొన్ని నకిలీ ఉండవచ్చు, అవి పని చేయకపోవచ్చు, వీటిని అంత ఫలితం ఇవ్వకపోవచ్చు.
ఓకే.
కానీ ఇవి మాత్రం పూర్తిగా మనకు వేసినందుకు ఫలితం అనేది ఉంటుంది.
ఓకే.
ఇవి రెండు మొదటి దశలో వేసుకున్నాను. ఇప్పుడు పొట్ట దశకు వచ్చింది పంట. పొట్ట దశలో నేను ఇప్పుడు paddy king అనేది వేసుకున్నాను.
ఇదేనా అండి?
అవునండి, ఇది వేసి వన్ వీక్ అవుతుంది. ఇది ఇది వేసినప్పటి నుండి రిజల్ట్ ఇప్పుడు బాగుంది. వరి పొట్ట మరియు కంకులు బాగా రావడానికి కనిపిస్తుంది.
ఓకే.
పంట దిగుబడి పెరిగే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది.
దీన్ని ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అంటారా? మీ అనుభవం ప్రకారం చెప్పండి.
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. ఇది వాడిన రైతుకు దిగుబడి ఖచ్చితంగా ఒక నాలుగు నుంచి ఐదు బస్తాలు దిగుబడి పెరిగే అవకాశం ఉంది. మరియు రసాయనిక ఎరువులు తగ్గించుకునే అవకాశం ఉంది.
ఓకే.
వీటిని ఉపయోగించుకున్న వారి పంటలో దిగుబడి శాతం పెరిగి పంట బాగుంటుంది. రసాయన ఎరువులు ఒక ఒక యాభై శాతం తగ్గించుకునే అవకాశం ఉంది.
తగ్గించుకోవచ్చు. సో అంటే ఇప్పుడు ఆ యూరియా వాడుతుంటాం, యూరియాలో ఇప్పుడు ఇరవై ఇరవై వాడుకుంటారు, డిఏపి వాడుకుంటారు, అవే మనం మీరు వేస్తున్నారా? అవి
అవి వేస్తున్నాం కానీ ఒక యాభై శాతం బస్తా వేసే కాడ ముప్పై కేజీలు అట్లా వేస్తున్నాం.
యాభై శాతం అంటే ఓకే, ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేలే వాడుతున్నారు యాభై కేలు దగ్గర.
అవును,
సో ఈ విధంగా అయితే మనం పెట్టుబడి ఆదా చేసుకోవచ్చు. మీరైతే ఈ మందులను వాడుకొని అయితే
మెల్లమెల్లగా వీటిని ఉపయోగించడం వల్ల భూమిలో కర్బన శాతం పెరిగి రాబోయే రోజుల్లో భూమికి ఎలాంటి హాని జరగకుండా వీటితో అధిక దిగుబడులు సాధించవచ్చు.
ఏ విధంగా తెప్పించుకున్నారు, మీకు ఎట్లా తెలిసింది ఇది?
నేను ఫోన్లో యూట్యూబ్లో వీడియో చూస్తుండగా ఇది ఒక యాడ్ వచ్చిందండి. యాడ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మనకు పంపించారు. పంపించడం ద్వారా నేను వేసుకున్నాను.
ఎక్కడి నుంచి పంపించామని చెప్పారండి?
హైదరాబాద్ హైదరాబాద్ నుంచి పంపించారు వాళ్ళు.
హైదరాబాద్. హైదరాబాదేనా? ఓకే
మనకు ఆర్టీసీ కార్గో ద్వారా పంపించారు.
ఓకే
మనం వెళ్ళి తీసుకొచ్చాము.
ఓకే
తీసుకొచ్చి యూరియా వేసే దశలో వేసేసుకున్నాము. మంచి ఫలితం ఉండటం వల్ల మరీ బాగా నమ్మకం కలగడం ద్వారా ఈ paddy king కూడా ఉపయోగిస్తున్నాము.
okay, Thank you అన్నగారు, మీ విలువైన సమాచారాన్ని మా రైతు సోదరులకు అందించినందుకు. ఎందుకంటే ఈ దశలో అనేది ఎక్కువగా మనకు దిగుబడి శాతం అనేది దెబ్బతీస్తుంటుంది. సో ఈ మందులను వాడుకుంటే ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే అధిక దిగుబడిని సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you for watching.